ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో రాగులు, సజ్జలు, జొన్నలు ప్రధాన ఆహారాలుగా అందరూ తినేవారు. బియ్యం వచ్చిన తర్వాత వాటి వాడకమే తగ్గిపోయింది. ఇక నెంబర్ వన్గా ఏదో బియ్యం రాజ్యాన్ని ఏలుతున్నట్టుగా అందరిళ్లల్లో రైస్ తప్ప మరొకటి కనపట్లేదు. ఈ రోజుల్లో వైట్ రైస్ వల్ల అయితే రైస్ వల్ల పోషకాలు తక్కువ ఉంటాయి, ఎక్కువ రకాల జబ్బులు వస్తున్నాయి, దానివల్ల లాభం తక్కువ ఉంది అని అందరికీ అర్థమై రకరకాల ధాన్యాల వాడకం వైపు మార్చుకుంటున్నారు వారి యొక్క ఆహారపు అలవాట్లని. ముఖ్యంగా మిలెట్స్ మంచిదని చాలామంది ఎక్కువగా మిలెట్స్ వైపు వెళ్ళారు. డబ్బులకు ఇబ్బంది లేకపోతే మిలెట్స్ కంటే కూడా ఇంకా మంచిది ధాన్యాలన్నింటిలోకెల్లా హై ప్రోటీన్ కలిగిన ఏకైక ధాన్యం కినోవా రైస్. కీన్వా అంటుంటారు కొంతమంది, కినోవా అని రెండు రకాలుగా పిలుస్తుంటారు. ఎలా పిలిచినా ఇందులో వంద గ్రాముల ధాన్యాలు తీసుకుంటే పద్నాలుగు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే మీకు చూడండి, చేపల్లో ఎంతైతే ప్రోటీన్ ఉంటుందో దగ్గర దగ్గర ఈ కేన్వా రైస్లో కూడా అంతంత ప్రోటీన్ ఉందన్నమాట. కానీ ఇది తేలిగ్గా డైజెషన్ అవటానికి కేన్వా రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో బాగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి హై ప్రోటీన్తో పాటు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్గా క్వార్సెటిన్, క్యాంఫరాల్ అనే రెండు రకాలుగా యాంటీ ఆక్సిడెంట్స్ చాలా హై లెవెల్లో ఉన్నాయి, ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీగా బాగా పనికొస్తాయి అని ఇవ్వటం జరిగింది. అందుకని ఈ హై ప్రోటీన్ కలిగిన కిన్వా రైస్ని మనం వాడుకోగలిగినప్పుడు అంటే చంటి బిడ్డలకి చాలా మంచిది. మామూలుగా మీరు ఎంతసేపు చిన్నపిల్లలకి అన్నమే వండి పెడుతూ ఉంటారు, ఇడ్లీలు పెడుతుంటారు. పిల్లలకి ఒక కేజీ బరువుకి రెండు గ్రాముల చొప్పున ప్రోటీన్ కావాలి. పిల్లలు ఎదగాలన్న కండపుష్టికి, దారుఢ్యానికి, ఆటలాడేవారికి వీళ్ళందరికీ అంత కావాలి. కాకపోతే మీరు వైట్ రైస్ పెట్టారంటే అసలు రెండు మూడు గ్రాములు కూడా ప్రోటీన్ రాదు అందులో. కాబట్టి వేస్ట్. ఇక అట్లాంటిది కినో రైస్ తీసుకుంటే వంద గ్రాములు తీసుకుంటే పద్నాలుగు గ్రాములు ప్రోటీన్, సుమారుగా నూట యాభై గ్రాములు పెద్ద పిల్లలు తినగలుగుతారు కిన్వా రైస్ని. అంటే దగ్గర దగ్గర మనకి ఇరవై గ్రాములు పైగా ప్రోటీన్ వచ్చేస్తున్నదిగా, సుమారుగా ఇరవై రెండు గ్రాముల ప్రోటీన్ మనకు లభిస్తున్నదిగా. అంటే దగ్గర దగ్గర ఒక వన్ ఫోర్త్ ప్రోటీన్ ఒక కిన్వా రైస్ తిన్నందుకు ఒక పూట తింటే వచ్చేస్తుంది. ముసలివారికి కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది, స్త్రీలకు ఎక్కువ డెఫిషియన్సీ ఉంది. కాబట్టి ఈ కిన్వా రైస్ని ఒక ఆహారంగా అన్నంగా వండుకు తినగలిగితే చాలా మంచిది. అయితే కాస్ట్లీ అయినా పోషకాలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మీరు మంచి బెనిఫిట్ని పొందొచ్చు. ఇందులో ఏడు గ్రాముల ఫైబర్ ఉంటుంది.
ఈ ఏడు గ్రాముల ఫైబర్ సాల్యుబుల్ ఫైబర్ అనమాట. ఇది గ్లూటెన్ ఫ్రీ అవ్వటం వల్ల పొట్టకి ప్రేగులకి చాలా మంచిగా మేలు చేస్తుంది. ఈ ఇందులో ఉండే ఏడు గ్రాముల ఫైబర్ సాల్యుబుల్ ఫైబర్ అనేది పొట్టలో ఆహార పదార్థాల్లో అరిగిన తర్వాత కార్బోహైడ్రేట్స్ ముఖ్యంగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది కదా, ఈ గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని స్లో చేసి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ పెరగకుండా నియంత్రించడానికి, షుగర్ రాకుండా కంట్రోల్ చేయటానికి, వచ్చిన వారు కూడా షుగర్ కంట్రోల్ తప్పి అదుపు తప్పి ఉన్న వారికి కంట్రోల్లో తీసుకురావడానికి ఈ కీన్వా రైస్ అనేది చక్కగా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది సైంటిఫిక్గా ఇట్లాంటివన్నీ మరి నిరూపించిన వారు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో German Institute of Human Nutrition Germany వారు స్పెషల్గా ఈ కినోవా రైస్ మీద పరిశోధన చేసి ఈ బెనిఫిట్ ఇవ్వటం జరిగిందనమాట. అందుకని ముఖ్యంగా దీన్ని అట్లా ఉపయోగించుకోగలిగితే ఈ రోజులు ఎక్కువ మందికి ఇరవై ముప్పై ఏళ్ళకే డయాబెటీస్ అనేది ఎంటర్ అవుతున్నది. అందుకని ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే వాటిని తగ్గించి తక్కువ కార్బోహైడ్రేట్స్ హై ఫైబర్ ఉండే వాటిని, హై ప్రోటీన్ ఉండే వాటిని ఇలా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ కినోవా రైస్ కూడా ఇతర ధాన్యాలు ఎలా బలాన్ని ఇస్తాయో సేమ్ ఈక్వల్ టు మూడు వందల యాభై క్యాలరీలు ఇట్లా బలాన్ని అన్నిటి వల్లే సుమారుగా వంద గ్రాములు తీసుకుంటే అంత శక్తిని ఇచ్చే విధంగా ఉంటాయి. కాకపోతే మైక్రో న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు ఇట్లాంటి ఫైబర్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల, మాంసకృతులు ఎక్కువ ఉండటం వల్ల, ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల స్పెషల్ బెనిఫిట్ ఈ ధాన్యాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పూర్వం రోజుల్లో కాస్త కాస్ట్లీ ఉండే, ఇప్పుడు రాను రాను రేటు తగ్గే ఎక్కువ చోట్ల పండిస్తున్నారు కాబట్టి మరి వీటిని మార్కెట్లో చాలా చోట్ల ఇప్పుడు లభిస్తున్నాయి. కాబట్టి స్పెషల్గా ఈ కినోవా రైస్ని ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.